సినిమా ఇండస్ట్రీలో ఏ సినిమా హిట్ అవుతుందో, ఏ సినిమా ఫ్లాప్ అవుతుందో సినిమా రిలీజ్ అయ్యేంత వరకు చెప్పడం కష్టమే. ఫ్లాప్ అయిన సినిమాలో కూడా సినిమాకు పెట్టిన బడ్జెట్లో ఆల్మోస్ట్ 60 to 70% అయితే రికవరీ అవుతుంది. లేదంటే అట్లీస్ట్ 50% అయినా రికవరీ అయితే అవుతుంది. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే సినిమా మాత్రం సినిమా బడ్జెట్లో ఒక 10% కూడా రికవరీ చేయలేకపోయింది. అది ఏ సినిమా, ఎందుకు అంత ఘోరంగా ఫ్లాప్ అయింది అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నా వీడియోస్ చాలామంది చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ సినిమా పేరు గణపతి పార్ట్ 1. ఈ సినిమా బడ్జెట్ 150 కోట్లు. Hero Tiger Shroff, heroine Kriti Sanon. ఈ సినిమాలో ఒక మెయిన్ రోల్లో అమితాబ్ బచ్చన్ గారు కూడా యాక్ట్ చేశారు. ఈ సినిమాని అన్ని లాంగ్వేజెస్లో వరల్డ్ వైడ్గా రిలీజ్ చేశారు. ఈ సినిమా రిలీజ్ అయిన రోజే ఫ్లాప్ అయింది. ఈ సినిమా చూసే ప్రేక్షకులకి అస్సలు నచ్చలేదు. ఈ సినిమా టోటల్ గ్రాస్ కలెక్షన్ ఎంతో తెలుసా? 18 కోట్లు. ఇక్కడ ఇంకో కామెడీ ఏంటంటే హీరో టైగర్ షరీఫ్ గారు ఒక సినిమా 20 నుంచి 30 కోట్ల రెమ్యూనరేషన్ అయితే తీసుకుంటారు. సో ఈ సినిమా హీరో రెమ్యూనరేషన్ అంతా కూడా వసూలు చేయలేకపోయింది. బాక్సాఫీస్ దగ్గర అతిపెద్ద ఫ్లాప్ సినిమాగా ఉంది. 150 కోట్లల్లా 18 కోట్లే వసూలు చేసింది. ఇంకా 132 కోట్లు అయితే
खत्म, bye bye, tata, good bye, गया।
అదే సంగతి.